నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నిజమైన చారిత్రక వాస్తవాల గురించి మనం మాట్లాడుకోవాలి. ప్రజాస్వామ్య చరిత్రలో నల్ల చుక్క లాంటి ఒక వాస్తవాన్ని తెలుసుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఓటమి గురించి ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఓట్ చోరీ అని, దొంగ ఓట్లని ఇలా చాలా మాటలు మాట్లాడుతున్న నెహ్రూ కుటుంబం ఆ రాజు ఆ రోజు జరిగిన వాటి విషయంలో ఎందుకు స్పందించలేదు? ఆ చరిత్రను ఈనాటి ప్రజలకు ఎందుకు తెలియకుండా ఆపేసింది అనే విషయాన్ని గ్రహించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో ఓడిపోయారు. ఇది చరిత్రలో నమోదు చేయబడిన వాస్తవం, ఈనాటి యువతకు తెలియని వాస్తవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి లోక్సభ ఎన్నికలలో బాంబే నార్త్ సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి narayan sadoba kajrolkar చేతిలో ఓడిపోయారు. ఆయన ఎన్నికల పిటిషన్ దాఖలు చేశారు. ఇది కూడా నిజం. తన ఓటమి తర్వాత డాక్టర్ అంబేద్కర్ గారు ఆయన సహచరుడు అశోక్ మెహతాతో కలిసి ఎన్నికల ఫలితాలను సవాల్ చేస్తూ ఓ పిటిషన్ దాఖలు చేశారు. పెద్ద సంఖ్యలో ఓట్లు తిరస్కరించబడ్డాయని ఆయన పేర్కొన్నారు. డాక్టర్ అంబేద్కర్ మరియు మెహతా దాఖలు చేసిన పిటిషన్లో డెబ్బై నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు బ్యాలెట్ పేపర్లు తిరస్కరించబడ్డాయి, లెక్కించబడలేదని స్పష్టంగా పేర్కొన్నారు. ఈ సంఖ్య చారిత్రక నివేదికలో కూడా ఉంది. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోయారో తెలుసా? పదిహేను వేల ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోయారు. అంటే డెబ్బై నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు బ్యాలెట్ పేపర్లు తిరస్కరించబడితే పదిహేను వేల ఓట్లతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓడిపోయారంటే దీని వెనక కుట్ర ఉందా లేదా? అంటే నిజంగా నిజంగా ఆ రోజు ఈ ఓట్ల తిరస్కరణతోటి ఒక ఓటమి పాలు చేయడానికి కుట్ర జరిగింది అని అనుకోవచ్చా లేదా? తిరస్కరించబడిన ఓట్లతో పోలిస్తే ఆయన ఓడిపోయడానికి కారణమైన ఓట్ల సంఖ్య చాలా చాలా తక్కువ. పోస్టల్లోని పద్నాలుగు వేల ఐదు వందల అరవై ఒక్క ఓట్ల తేడా సరైన సంఖ్యకు చాలా దగ్గరగా ఉంటుంది. ఇది భారతదేశంలో మొదట ఎన్నికల పిటిషన్. ఈ విషయం ఎంతమందికి తెలుసు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓడిపోయిన తర్వాత భారతదేశంలో మొదటి ఎన్నికల పిటిషన్ వచ్చిందని. పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి ప్రజా ప్రాతినిధ్య చట్ట ప్రకారం ఎన్నికల పిటిషన్లు దాఖలు చేయడానికి నిబంధనలు ఉన్నాయి. ఇది మొదటి ప్రముఖ కేసులలో కూడా ఒకటి. రాజకీయ వ్యాఖ్యానం లేదా అభిప్రాయం మాత్రమే ఉన్నాయి అని అనుకోకూడదు. అంటే ఓట్ల కుంభకోణం జరిగింది లేదా బ్యాలెట్ పేపర్ల ముసుగులో డెబ్బై నాలుగు వేల ఓట్లను పక్కకు దోచేసి అంబేద్కర్ గారి ఓటమికి ఆనాటి ఆనాటి ప్రభుత్వం ప్రయత్నం చేసినట్టా కానట్టా? అసలు డెబ్బై నాలుగు వేల ఓట్లకు సంబంధించి ఏంటి, ఎందుకు రిజెక్ట్ చేయబడ్డాయి, ఏం జరిగింది అనే వాస్తవాలను బయటికి చెప్పారా? ఇది కుట్రనాలా లేదా? ప్రజాస్వామ్య చరిత్రలో ఇది నల్ల చుక్క అవుతుందా కాదా?
పెద్ద సంఖ్యలో ఓట్లు తిరస్కరించబడ్డాయి అనేది వాస్తవమైనప్పుడు అది ఉద్దేశపూర్వకంగా అనే అభిప్రాయం వస్తుందా రాదా? అది బ్యాలెట్ పేపర్లను ఓట్లేసిన వాళ్ళను అవి తిరస్కరించిండ్రు. అంటే ఓటర్ కార్డు క్యాన్సిల్ చేయడం కాదు, లేకపోతే ఒక్కడికే రెండు ఓట్లు ఉండడం కాదు, వచ్చి ఓట్లేసిన వాళ్ళవి డెబ్బై నాలుగు వేల బ్యాలెట్ పేపర్లను పక్కకు దోషేసిండ్రు. మొదటిసారి జరిగిన ఎన్నికల్లో అనుభవం లేక జరిగింది, లేకపోతే ఇదంతా కావాలని చేసింది కాదు అని చెప్తే దాన్ని ఎవరైనా నమ్ముతారా? హా? ఇప్పుడు నరేంద్ర మోదీ గారిని ఈవీఎంలకు ముడిపెట్టో, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో లేకపోతే ఇంకోటి జరిగిందని మాట్లాడే వాళ్ళు దీని గురించి మాట్లాడండి. ఈరోజు ఏదైతే రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని నెహ్రూ కుటుంబంలోని వారసుడు తిరుగుతున్నాడో ఆనాడు అంబేద్కర్ గారి మీద జరిగిన దారుణం గురించి మాట్లాడండి. అరే బ్యాలెట్ పేపర్లు ఉంటేనేమో బ్యాలెట్ పేపర్ల వల్లే అన్యాయం జరిగిందని ఆయన ఓటమి కారణాన్ని తెలుసుకోకుండా ఆనాడు రాజీవ్ గాంధీ మాట్లాడారు. అంబేద్కర్ గారికి చేసిన ద్రోహం గురించి మాట్లాడలేదు. ఈ రోజు ఈవీఎంల మీద జరిగిందని మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ, ఎలాంటి ఆధారాలు లేకుండా. యథా తండ్రి తథా కొడుకు. అలాగే దేశ చరిత్రలో ఒకటి నల్లటి పేజీల లాంటి అధ్యయనాలను చెరిపేస్తూ వాటిని ప్రజలకు తెలియనీయకుండా దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా కూడా మొట్టమొదట ఈ ఓటు తేడా వల్ల నష్టపోయి మోసపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. డెబ్బై నాలుగు వేల పైచిలుకు ఓట్లను చెల్లనివిగా చేస్తే పదిహేను వేల ఓట్ల తేడాతో అంబేద్కర్ గారు ఓడిపోయారు. ఆయన కళ చెదిరిపోయింది. అలాంటి మహానుభావుడు రాజకీయాలలో ఎన్నో చేంజెస్ తెచ్చేవాళ్ళేమో, కానీ అవకాశాన్ని కూడా రాకుండా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుపడింది. ఇది చరిత్ర దాచిన వాస్తవం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice R voice political అండి, రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్కి కొండంత అండ. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే ఆర్థికంగా కొంతకాలం పాటు ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. త్వరలో ఆఫీస్ తీసుకోవాలి అనుకుంటున్నాం. అవన్నీ జరగాలంటే మీరు అందించే ఆర్థిక సహాయం మాత్రమే మాకు చాలా వరకు చేదోడుగా ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా సహాయం చేయండి. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నాం, మాలాంటి ఛానల్స్కి యాడ్స్ ఇవ్వండి అని. ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ కూడా చాలా బాగుంటుంది, ఇంతకంటే ఏం చెప్పలేం. యాడ్స్ కోసం సంప్రదించాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.